March ముప్పయో తారీఖున శ్రీరామనవమి గురువారం రోజున రానుంది. ఈ పండగని భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ శ్రీరామనవమి అనేది ఎంతో అద్భుతమైన పండగగా చెప్పుకోవచ్చు. ఈ శ్రీరామనవమి గురించి పురాణాల్లో, మహాభారతంలో ఎంతో అద్భుతంగా వివరించబడినది. దశరథ మహారాజు యొక్క పుత్రుడు అయిన శ్రీరామ్ శ్రీరామచంద్రుడు దశరథుని మాట విని పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసంలో ఉన్నాడు. అంతేకాకుండా ఎంతో విలువైన బలమైన శివధనస్సుని విల్లు విరిచి మహాధీరుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. అంతేకాకుండా శివధనస్సుని విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసినదే. శ్రీరామ బంటుడు అయిన శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దీవెనలను పొందాలి అనుకున్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి జై శ్రీరామ్ అని లేదా శ్రీరామదూత శ్రీ ఆంజనేయ స్వామి అని మనం పలికితే గనక సకల సమస్యలు తీరిపోయి కోరిన కోరికలు తీరుతాయి అని శాస్త్రంలో ఎంతో బాగా వివరించబడినది. అంతేకాకుండా సకల సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడి నామస్మరణ చేస్తే చాలు, ఎంతటి సమస్యలు అయినా తీరిపోతాయి అని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ప్రతి ఇంట్లో ఇలవేల్పు దైవంగా కొలుచుకుంటారు. భద్రాచలంలో ఇప్పటికీ శ్రీరాముని అలానే సీతాదేవి యొక్క గుర్తులు చాలా స్పష్టంగా ఉన్నాయి అని మన అందరికీ తెలిసిన విషయమే. అయితే సకల సుగుణాలతో పాటు అతి బలవంతుడు అయిన శ్రీరామచంద్రుడి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు పొందాలి అనుకుంటే గనక శ్రీరామనవమి రోజు ఒక్క రూపాయితో ఈ విధంగా చేసి చూడండి. సకల సుగుణాలతో పాటు అష్టైశ్వర్యాలతో పాటు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహాన్ని మనం కూడా పొందాలి అనుకుంటే శ్రీరామనవమి రోజు శ్రీరాముని ఫోటో ముందు మనం వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి విరజాజులతో గనక పూజించినట్టు అయితే సకల సమస్యలు తీరిపోతాయి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శ్రీరామునికి వడపప్పు పానకం అంటే మహాప్రీతికరమట. అంతేకాకుండా శ్రీరాముణ్ణి ఒక్కొక్క పువ్వుతో పూజిస్తే ఒక్కొక్క రకమైన ఫలితం వస్తుందట. అందులో సంపెంగ పూలతో గనక శ్రీరాముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించినట్టు అయితే, అంతేకాకుండా శ్రీరామ నవమి రోజు ఒక్కొక్క సంపెంగ పువ్వుని సమర్పిస్తూ శ్రీరామ రామ రామే రామేతి అనే మంత్రాన్ని సంపూర్ణంగా చదువుతూ పూలను గనక సమర్పిస్తే ఎంతటి ఆర్థిక సమస్యల నుండి అయినా బయటపడవచ్చు అని శాస్త్రాలు అలానే పండితులు తెలియజేస్తున్నారు. ఇక శ్రీరాముణ్ణి ఒక్కొక్క రకమైన పూలతో పూజిస్తే ఒక్కొక్క రకమైన మంచి ఫలితాలు కలుగుతాయట. ఇక శ్రీరామనవమి అనేది చైత్ర శుద్ధ మాసంలో వస్తుంది. ఈ చైత్ర శుద్ధ మాసంలోనే శ్రీరాముడు సీతాదేవిని కళ్యాణం ఆడిన రోజు కూడా, అలానే శ్రీరాముని యొక్క జన్మదినం కూడా ఈ యొక్క నవమి రోజే, అంటే చైత్రశుద్ధ మాసంలోనే. అంతేకాకుండా ఈ చైత్ర శుద్ధ మాసంలోనే శ్రీరాముని యొక్క పట్టాభిషేకం కూడా జరిగింది అట. శ్రీరాముడు రాక్షసుడు అయిన రావణాసుడితో యుద్ధాన్ని గెలిచి మహావీరుడు అనిపించుకొని బలవంతుడు అని, అలానే సకల గుణాలు కలిగిన శ్రీరాముడు అని మన శాస్త్రంలో తెలుపబడింది. అలానే శ్రీరాముడు పది తలల రావణాసురుని సైతం తన తెలివి అలానే తమ యొక్క బలంతో శ్రీరాముడు ఆ యొక్క పది తలల రావణాసురుని కూడా యుద్ధంలో ఓడించి తను పట్టాభిషిక్తుడు అయ్యాడు. తరువాత శ్రీరాముడు పట్టాభిషేకాన్ని పొందిన తరువాత తన రాజ్యంని శ్రీరామ రక్షగా కాపాడుకుంటూ రాజ్యంలో ఎలాంటి కష్టాలు లేకుండా శ్రీరాముని పాలనలో ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా ఐశ్వర్యంతో బ్రతికేవారట. అందుకే శ్రీరామ రాజ్యం అనే ఒక అద్భుతమైన పేరు కూడా వచ్చింది. ఇక శ్రీరాముడి పాలనలో ఎప్పుడూ కూడా వర్షాలు సరి అయిన సమయంలో పడుతూ పంటలు అనేవి సస్యశ్యామలంగా పండుతూ ఎంతో అభివృద్ధి జరిగిందట. అందుకే శ్రీరామ పాలనలో మహా అద్భుతమైన రాజ్య పాలన అని పురాణాల్లో నిలిచిపోయింది. శ్రీరామనవమి రోజున ఒక్క రూపాయితో ఏం చేస్తే మహా అద్భుతమైన రాజయోగం పడుతుందో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే శ్రీరామనవమి రోజున శ్రీరాముడి ఉత్సవాలతో ఉన్న ఫోటో, అంటే శ్రీరాముడు ఉత్సవాలు జరుగుతాయి కదా, అలాంటి ఫోటో గనుక మీ ఇంట్లో ఉంటే ఆ ఫోటోకి అభిషేకం చేసి పూజ చేయాలి. అలా చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అంటున్నారు మన పురోహితులు. అయితే ఒకవేళ అందరి ఇళ్లల్లో శ్రీరాముడి యొక్క ఉత్సవాల ఫోటో ఉండకపోవచ్చు. అలాంటి వారు ఏం చేయాలి అంటే ఒక రూపాయి నాణాన్ని తీసుకోవాలి. ఆ రూపాయి నాణాన్ని ఒక రావి లేదా ఇత్తడి లేదా వెండి ప్లేట్లలో ఉంచాలి. ఏదైనా ఒక ప్లేటు, అంటే రావి లేదా ఇత్తడి లేదా వెండి, ఈ మూడింటిలో ఏదైనా ఒక ప్లేటును తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ని ఉంచాలి. ఆ రూపాయి కాయిన్కి ముందుగా పసుపు కుంకుమను పెట్టాలి. ఆ తరువాత పసుపు కుంకుమ పెట్టిన రూపాయి కాయిన్కి పంచామృతాలతో అభిషేకాన్ని చెయ్యాలి. అలా చేసేటప్పుడు రామ శ్లోకాన్ని కానీ లేదా శ్రీరామ శ్రీరామ అనే మంత్రాన్ని కానీ జపిస్తూ చేయడం వల్ల సకల సంపద, అష్టైశ్వర్యాలు, శ్రీరాముని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసిన ఆ రూపాయి నాణాన్ని ఏం చేయాలి అనే సందేహం మీకు కలగచ్చు. అయితే అభిషేకం చేసిన ఆ పరమ పవిత్రమైన రూపాయి కాయిన్ని ఎప్పుడూ కూడా మీ పూజ గదిలో ఉంచుకున్నా, లేకపోతే మీరు ధనాన్ని దాచుకున్న ప్రదేశంలో ఉంచుకున్నా కూడా సకల సౌభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ధనం ఆకర్షించబడుతుంది. శ్రీరాముని యొక్క అద్భుతమైన దీవెనలు పొందిన ఆ రూపాయి నాణ్యాన్ని ఎప్పటికీ కూడా మీ బీరువాలో కానీ మీ పూజ గదిలో కానీ ఉంచుకోండి. అది చాలా మంచి రూపాయి కాయిన్. అయితే మీకు సంవత్సరం అంతా కూడా ధనాన్ని ఆకర్షించడానికి, మీ ఇంట్లో ధనం నిలకడగా ఉండడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.